రావండి.
వాడు డబ్బులు తీసుకొని నాటకాలు వేస్తున్నాడు కానీ వెళ్ళి పట్టరండి.
వాడు పట్టుకురావా?
ఈ రోజు ఈడి కిడ్నీలు రెండు అమ్మేయాలి.
కాదు. ఏ
ఎవరా? ఎవర్రా? ఏం కావాలి అన్నా? అన్న ఎవడ్రా? నేనే ఇక్కడ పెద్ద ఈ ఊరికి అన్ననరా. ఈ పేట పేటకు అడుగు, ఇక్కడ పది రేపులు ఇరవై మటలు చేసింది మనమే ఈ దాసు. ఎవడ్రా ఎవడ్రా అన్నా? ఈ గడప గడపకి చెప్పురా, నన్ను చూస్తే వణుకు. ఎవడ్రా నీ అన్న? నా మీద చెయ్యేస్తావరా నువ్వు?
మీ అన్న ఇంకోసారి చూడు.
అన్నా అన్నా
ఎర్రా అన్నెవడో తెలియదా? వీధి రౌడీ అని చెప్పి ఒక వీధి అప్ప చెప్పా. కోటి రూపాయల్లో నలభై లక్షలు తీసుకోమన్నా. దందాలు చేస్తున్నావంట కదరా.
ఏదో చిన్న చిన్న దందాలన్నా, చిన్న చిన్న ఏదో అలాగా చిన్న దందాలు
డబ్బులు పంపించి నాలుగు సంవత్సరాలైంది. ఫోన్ చేస్తే ఫోన్ వేస్తావు. ఏమనుకుంటున్నారా?
అన్నా. ఫోన్ కూడా పనిచేయట్లేదన్నా, చిన్న చిన్న దందాలు డబ్బులు కూడా రావట్లేదన్నా. అన్నా అన్నా
డబ్బులు రాకుండానే లవరు, ఫోనులు, రొమాంటిక్.
అన్నా అదేం లేదన్నా, అదేం లేదన్నా. నేను ఫోన్ అసలు ఫోన్ కూడా పనిచేయట్లేదన్నా నాకు. అన్నా అన్నా
మరి డబ్బులు ఇస్తావా అప్పుడు? మరి ఉన్నాయా?
అన్నా ఎక్కడున్నాయన్నా డబ్బులు? ఈ దందాలు చేసిన డబ్బులు రావట్లేదన్నా. అన్నా
ఏరా పదహారు రేపులు చేసేవంటరా?
అన్నా నేను రేపులు చేయడమేటన్నా, రేపు ఇస్తాను అన్నానన్నా. వీళ్ళు నేను నీ పితూరు చెప్తున్నారన్నా వాళ్ళు.
మరి మర్డర్లు కూడా చేస్తున్నావంట కదరా ఈ మధ్య. ఎంతమందిని చేసేవేటి?
నేను మటలు చేయడమేటన్నా, నేను మర్నాడు ఇచ్చేస్తానని చెప్పానన్నా. వాళ్ళు అలా చెప్తున్నారన్నా నీకు పితుర్లు.
అవునా?
అవునన్నా.
సరే గాని పదహారు కోట్లు ఏమైనాయి?
అన్నా పదహారు కోట్లు ఏంటన్నా, ఏదో చిన్న చిన్న దందాలు అవి కూడా పెద్ద చిన్న అన్నా.
అయితే ఇప్పుడు డబ్బులు ఎంత వస్తావు? ఎన్ని కోట్లు ఇస్తున్నావు?
అన్నా నా దగ్గర ఎక్కడున్నాయన్నా ఇప్పుడు డబ్బులు? ఏం లేవన్నా.
సరే, మంచి మాట చెప్పావు. ఏయ్ బండి ఎక్కించండి రా, పట్టుకోండి.
ఒక్క నిమిషం. హెల్త్ అంతా బాగానే ఉందిగా నీకు?
ఉందన్న.
అయ్యే వెనకమాల ఉంటాయి చూడు, అవన్నీ బాగానే ఉన్నాయా?
అన్నీ బాగున్నాయి అన్న. మొన్నే డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, అన్నీ బాగున్నాయి అన్నారు.
సరే, నువ్వు ఎట్టాగో నాకు నాలుగు కోట్లు ఇవ్వు, కానీ నేనే ముప్పై ఆరు కోట్లు ఇస్తా నీకు.
అన్నా
గట్టి పట్టుకొని బండి ఎక్కించండి రండి.
అన్నా అన్నా అన్నా
రెండు కిడ్నీలకి బేరం పెట్టేశా.
నడు నడు, బండెక్కు
అన్నా
అదా నాటకాలా?
బండెక్కు బండెక్కు బండెక్కు.
అన్నా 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 అన్నా.